Sardar Sarvai Papanna బహుజన రాజ్యాధికార వీరుడిగా చరిత్ర పుటల్లోకి ఎక్కిన పాపన్న జీవితం, జీవిత చరిత్ర, ఆయన పోరాటం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం తాటికొండ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలోని ఇక్కడ ఉన్న ఒక గుట్టను అతని స్థావరంగా ఏర్పాటు చేసుకొని ఇక్కడ కోటనైతే నిర్మించడం జరిగింది.
మీరు చూస్తున్న ఈ కోట తాటికొండ కోట. ఎత్తైన గుట్టల మీద నిర్మించిన ఈ తాటికొండ కోట పేరు చెప్పగానే టక్కున గుర్తొచ్చే పేరు sardar sarvai papanna goud. ఓ సామాన్యుడిగా జన్మించి ఆధిపత్య కులాల అధికారాన్ని, బానిసత్వాన్ని ధిక్కరించి దళిత బహుజనులను రాజ్యాధికారం వైపు నడిపిన తొలి బహుజన రాజు పాపన్న. పాపన్న తెలంగాణలో అనేక కోటలను నిర్మించి ఢిల్లీ సుల్తాన్లను, మొఘలులను సైతం ఎదిరించారు సర్వాయి పాపన్న. ఉమ్మడి వరంగల్ జిల్లా జనగామ తాలూకా ఖిలాషాపూర్లో 1650 ఆగస్టు 18న జన్మించిన సర్వాయి పాపన్న చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయారు. చిన్ననాటి నుంచే ధిక్కార స్వరాన్ని కలిగిన పాపన్న గ్రామాల్లో ప్రజలను పీడిస్తున్న కుల వ్యవస్థ, భూస్వాములపై దాడులు చేయడం ప్రారంభించారు. పాపన్న తన స్నేహితులైన చాకలి సర్వన్న, మంగళి మసన్న, దూదేకుల పీర్ హుస్సేన్, కుమ్మరి గోవింద్, జక్కుల గోవింద్, మీర్ సాహెబ్ ఇలా కొంతమంది స్నేహితులతో కలిసి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అలా తెలంగాణలోని భూస్వాముల గడీలపై దాడులు చేసి వాళ్ళ నుంచి సంపదను దోచుకునేవారు. ఆ సంపదతోనే ఖిలాషాపూర్లో మీరు చూస్తున్న ఈ కోటను రాజధానిగా ఏర్పాటు చేసుకుని అనేక కోటలను ఇక్కడి నుంచి నిర్మించారు సర్దార్ పాపన్న. సర్వాయి పాపన్న నిర్మించిన కోటల్లో ప్రధానంగా చెప్పుకునేవి రెండు కోటలు. మొదటిది ఖిలాషాపూర్లో నిర్మించిన కోట, ఇదే రాజధాని కూడా. రెండోది తాటికొండలో నిర్మించిన కోట. తాటికొండ కోట సుమారు 300 అడుగుల ఎత్తైన కొండపై 13 అడుగుల వెడల్పైన కోట గోడలతో కట్టారు. సింగిల్ ఎంట్రీ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. కొండపైన భారీ భవంతులే ఉండేవని ఈ పాడుబడిపోయిన ఆనవాళ్లు చూస్తుంటే అర్థమవుతోంది.
గడి పేరు సర్వాయి పాపన్న. అప్పుడు ఏ జమాన్లో చేసిండో సర్వాయి పాపన్నదే పేరు పోతుంది, సర్వాయి పాపన్నదే అది ఉన్నది. గడి ఇన్ని రోజులు ఆ చుట్టూ గోడలైనా ఏదైనా సర్వాయి పాపన్నే కట్టిండన్న ఆలోచన. ఇప్పుడు 30, 40, 50 ఏళ్ళ కాడికి చూస్తాను నేను. ఇట్టే ఉన్నది. ఇంకా కూలిపోయినాయి, ఇంకా ఏడికాడ ఆడి దాకా ఉండే కూలిపోయినాయి అవి.
ఎవరు ఉండేది అనుకుంటారు?
సర్వాయి పాపన్న పెట్టిన గడే, సర్వాయి పాపన్న కట్టిన గడి, ఇక కోట కూడా సర్వాయి పాపన్న కట్టిన కోటే అని అనుకుంటాను.
ఏడున్నది ఆ కోట?
లోపల అక్కడ గడిగో అది కిలగుట్ట మీద ఉన్నది.
మీద రాములవారి గుడి కూడా ఉన్నది. 7 గుళ్ళు, 7 గుండాలు ఉన్నాయి ఆడ. ఏది మీద
అనుకుంటారా ఏం చేసి
ఇక్కడ ఉండేది అనుకునేది.
పాపన్న తన సామ్రాజ్య రాజధాని ఖిలాషాపూర్ నుంచి తాటికొండకు నిత్యం అటు ఇటు తిరిగేవారని చరిత్రకారులు చెబుతారు. అందుకు అనుగుణంగా తాటికొండ కోట ఖిలా నుంచి షాపూర్కి సొరంగ మార్గం నేటికి కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా బురుజు మధ్యలో పెద్ద బావి సైతం ఇప్పటికీ ఉంది. కోట పైన 7 కోనేరుల్లో నీరు అందుబాటులో లేనప్పుడు ఈ బావి నుంచి కొండపైకి నీటిని తీసుకెళ్లేవారని చెబుతారు. కోట నిర్మించిన విధానం గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటారు ఇప్పటికీ ఇక్కడి ప్రజలు.
ఇది ఒక 3 రోజులకు వస్తే ఎక్కడోళ్ళకనే మలిపి ఆపదల చేసి అప్పుడు ఆ కాలంలో బందోబస్తుగా కావాలి ఉంటూ ఈ ఊళ్ళకు దోపిడి రాకుండా చేసటం అవన్నీ ఇక sarvai papanna కట్టిన కిలా అనటం ఇక ఆయనకు బాగానే చేసిండ్రు. ఇక చుట్టూ మరమ్మతులు కూడా. మట్టి ఇక్కడ తాటికొండది, ఇక్కడికి మట్టి కాదు. రౌతు ఎట్లా పొందించారు, ఆ గుళ్ళు ఇప్పుకొచ్చి ఎక్కడెక్కడనో గుళ్ళు ఇప్పుకొచ్చి ఆ గుళ్ళు ఆ రౌతంతా తెచ్చి ఎట్లా పేర్చిండ్రు. ఇప్పుడు కూడా ఒక్క రౌతు లేవాలంటే లేచింది. అట్లా పొందించి ఆ డంగు సున్నంతో కట్టిండు. ఇయాడు కూడా చెక్కు చేరకుండా ఉన్నది. ఆ ఎట్టెట్టున్నా మొన్న మాత్రం సగం పడితే మళ్ళీ దాన్ని డబల్గా అది చేసిండ్రు. తాటికొండ నుంచి మట్టి ఏనుగల మీదకి వచ్చి కొట్టుకొచ్చిండ్రట. తాటికొండ మట్టి అంటే అది తక్కువ మట్టి కాదు, ఎట్లా ఉన్న రౌతు కంటే గట్టింది.
కోటలు కూలిపోయే దశకు వచ్చాయని, ప్రభుత్వాలు మారుతున్నా వీటిని ఇప్పుడు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు చెబుతున్నారు.
Sardar Sarvai Papanna కోట గత కొన్ని శతాబ్దాలుగా కట్టిన, కొన్ని శతాబ్దాల కింద కట్టిన కోట ఈరోజు శిథిలావస్థలకు చేరింది. దానికి ముఖ్య కారణం గత ప్రభుత్వం మరియు ఈ ప్రభుత్వమే. ఎందుకంటే కిలా కూలుతుందని మేము గత 5-6 సంవత్సరాల నుండి చెప్తున్నా నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఇప్పటికైనా కిలా గోడలు కూలుతున్నాయని ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి గారికి మరియు భట్టి విక్రమార్క గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాస్ గారికి ఎన్నోసార్లు ట్వీట్ చేసినాం మరియు వాళ్ళకి వాట్సాప్ కూడా చేసినాం. కానీ ఇంతవరకు ఒక్క నాయకుడు అంటే ఒక్క నాయకుడు కూడా దాన్ని పట్టించుకోలేకపోయినాడు.
పాపన్న తన స్నేహితులతో ప్రారంభించిన సైన్యం 12,000 మందితో ఓ పెద్ద దళాన్నే తయారు చేశారు. పాపన్న సైన్యం మొత్తం గెరిల్లా దాడుల్లో ఆరితేరిపోయింది. ఆ యుద్ధ విద్యలతోనే 12,000 మంది సైన్యంతో గోల్కొండ, భువనగిరి, వరంగల్ కోటలను స్వాధీనపరుచుకుని ఏకైక బహుజన రాజుగా చరిత్రకెక్కారు పాపన్న. గోల్కొండ కోటను కూడా 8 నెలల పాటు తన ఆధీనంలో ఉంచుకోగలిగారు. 1687 నుంచి 1727 వరకు 37 సంవత్సరాలు తన ప్రస్థానాన్ని కొనసాగించిన పాపన్న గౌడ్ చివరకు తాటికొండలో మొఘల్స్కి తల వంచక తప్పలేదు. వారి సైన్యాన్ని తట్టుకోలేక అక్కడి నుంచి రాజ్యం విడిచి పాపన్న వెళ్ళిపోయాడు అని చెప్తారు.
అతి సామాన్యుడు ఒక చక్రవర్తిగా ఎదిగేటువంటి ఒక పరిమాణ క్రమం ఏదైతుందో పరిణామ క్రమం ఒక వీరోచిత పోరాటం చేసిన ఒక గొప్ప యోధుడి చరిత్ర అని చెప్పి సర్వాయి పాపన్న గురించి చెప్పొచ్చు. యూజువల్గా కోటలు అనేది చక్రవర్తులు కడతారు, రాజులు కడతారు, మహారాజులు కడతారు. కానీ కళ్ళు గీత కార్మిక కుటుంబంలో పుట్టినటువంటి ఒక సామాన్య యోధుడు, ఒక సామాన్య వీరుడు ఢిల్లీ సుల్తాన్లని దాని తర్వాత మొఘలులను కూడా వణికించినటువంటి నేపథ్యం ఒక సినిమా కథకి ఏమాత్రం తీసిపోని స్థాయిలో ఉంటుంది. అండ్ జనగామ సమీపంలోని ఖిలాషాపూర్ గ్రామం కేంద్రంగా రాజధానిని ఏర్పాటు చేసుకొని పదుల సంఖ్యలో కోటలను నిర్మాణం చేసుకొని మొఘలులకి అగేనెస్ట్గా పోరాటం చేసినటువంటి సర్వాయి పాపన్న నేపథ్యం కానీ ఆయన పోరాట క్రమం కానీ చరిత్రలో నిలిచిపోయిన సంఘటన మనందరికీ తెలుసు. 1687 మొదలుకొని 1724 వరకు దాదాపు 37 సంవత్సరాల పాటు తన మొత్తం పోరాటాన్ని కొనసాగించినటువంటి సర్వాయి పాపన్న అనేక ప్రాంతాలలో తన మజిలీలు సాగించేవాడు. ఎక్కడా పర్మనెంట్గా ఉండకుండా తనకి రక్షణ పరంగా ఇబ్బందులు ఎదురవకుండా ఉండడానికి కొద్ది రోజులు కిలాషాపూర్లోను, కొద్ది రోజులు సర్వాయిపేటలోను, కొద్ది రోజులు ఓరుగల్లులోను, అదేవిధంగా కొద్ది రోజులు హుస్నాబాద్లోను తను నిర్మాణం చేసుకున్నటువంటి అనేక కోటలలో ఆయన నివాసం ఉండేవాడు. సో ఖిలాషాపూర్, తాటికొండ ఈ రెండు కూడా తన ప్రిలిమినరీ బేస్, అంటే యుద్ధపరంగా కానీ లేకపోతే సాంకేతిక పరంగా, రక్షణ పరంగా తనకి ఎక్కువ రక్షణ వ్యవస్థను అందించగలిగేటివి ఈ రెండు కోటలు. కాబట్టి ఇక్కడ ఎక్కువ కాలం ఉండి ఉంటాడు, ఎక్కువ సైన్యాన్ని సమీకరించి ఉంటాడని చెప్పడానికి వీలవుతుంది.
పాపన్న ఛత్రపతి శివాజీకి సమకాలీకుడు. శివాజీ ఎలా అయితే మొఘలులను ఎదుర్కొన్నాడో పాపన్న కూడా తెలంగాణలో అదే పనిచేశాడు. పాపన్న పరాక్రమాన్ని తట్టుకోలేక మొఘలులు ఆయన్ను బందీ చేసి గోల్కొండ కోటకు వేలాడదీశారని చెప్తుంటారు. ఏదేమైనా తెలంగాణలో బహుజనులకు రాజ్యాధికారాన్ని తీసుకొచ్చి మొఘలులను వణికించిన వీరుడిగా sardar sarvai papanna goud పేరు తెలంగాణ చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయింది.